ఇక్కడైతే ఈ వార్తలో చూసినట్లయితే సాక్షి పేపర్లో చూడండి, ఇక్కడ ఏమని ఉంది, నేటి నుంచి నామినేషన్ల పర్వం. ఎందుకంటే ఎలక్షన్ హడావుడి అయితే మామూలుగా లేదు ఆంధ్రప్రదేశ్లో అయితే. ఇక్కడ నామినేషన్లు ఎప్పటి నుంచి, ఈ రోజు నుంచి అయితే నామినేషన్ల ప్రారంభాన్ని అయితే ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ మే పదమూడున నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు నేడు ఎన్నికల నోటిఫికేషన్ అట. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడి. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గురువారం నుంచి నామినేషన్ల పర్వం ప్రారంభం కానుంది. నాలుగవ దశ ఎన్నికల్లో భాగంగా మే పదమూడున రాష్ట్రంలో జరిగే ఈ ఎన్నికలకు గురువారం కేంద్ర ఎన్నికల సంఘం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయనుంది. దీంతో అప్పటి నుంచే అంటే ఈ నెల పద్దెనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కొనసాగనుంది. అతి కీలకమైన ఈ కార్యక్రమానికి అన్ని జిల్లాల ఎన్నికల అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేసినట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సిఈఓ ముఖేష్ కుమార్ మీనా బుధవారం ఒక ప్రకటనలో తెలిపారట. పార్లమెంటు స్థానికులకు పోటీ చేసే అభ్యర్థులు ఆయా కలెక్టరేట్లతో, అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులు ఆయా నియోజకవర్గాల ప్రధాన కేంద్రాల్లో ఎన్నికల కోడ్ను పాటిస్తూ నామినేషన్లు దాఖలు చేయాల్సి ఉంటుందన్నారు. అయితే ఇక్కడైతే చూడండి, ఇక్కడ మనకైతే ఇక్కడ ఎన్నికల షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. అసలు నామినేషన్ ఎప్పుడు వేయాలి, ఎప్పుడు పోలింగ్ తేదీ, ఎప్పుడు రిజల్ట్ వస్తుంది అనేది అయితే ఇక్కడైతే మనకి క్లియర్ కట్గా కూడా మనకి ఇక్కడ ఉంది చూడండి. ఎన్నికల గెజిట్ నోటిఫికేషన్ జారీ అంటే ఎన్నికల్లో ఎవరైతే పోటీ చేయాలనుకున్న అభ్యర్థులు ఉన్నారో వాళ్ళైతే ఈరోజు అంటే పద్దెనిమిదో తారీఖున ఈరోజు నామినేషన్ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత నామినేషన్ దాఖలు చివరి తేదీ ఏప్రిల్ ఇరవై ఐదు అంటే గురువారం, అంటే ఇరవై ఐదు లోపు నామినేషన్ ఈ రోజు నుంచి ఇరవై ఐదు లోపు ఎవరైనా నామినేషన్ వేయాలనుకుంటే చివరి తేదీ ఈ రోజు స్టార్ట్ అవుతుంది. అంటే పద్దెనిమిదో తారీఖున స్టార్ట్ అయ్యి ఇరవై ఐదో తారీఖు లోపు ఎవరైనా కూడా నామినేషన్ వేయొచ్చని అయితే ఇక్కడ షెడ్యూల్లో కనిపిస్తుంది. అలాగే నామినేషన్ల పరిశీలన ఏప్రిల్ ఇరవై నాలుగు శుక్రవారం, అంటే ఎవరైతే పోటీదారులు ఉన్నారో అంటే ఎమ్మెల్యే కానీ ఎంపీలే కానీ ఎవరైతే నామినేషన్లు వేస్తున్నారో వాళ్ళు వాళ్ళ డీటెయిల్స్ అంటే వాళ్ళ పరిశీలన ఎప్పుడంటే ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు శుక్రవారం జరుగుతుందట. అలాగే నామినేషన్ల ఉపసంహరణ చివరి తేదీ ఏప్రిల్ ఇరవై తొమ్మిదో సోమవారం, అంటే ఇప్పుడు ఎవరైతే క్యాండిడేట్స్ అయితే నించున్నారో ఉపసంహరణ అంటే చివరి తేదీ ఏప్రిల్ ఇరవై తొమ్మిదో సోమవారం లోపు వాళ్ళు విత్డ్రా చేసుకోవచ్చంట. ఇకపోతే పోలింగ్ తేదీ మే పదమూడు సోమవారం, అంటే పోలింగ్ తేదీ ఎలక్షన్ ఎప్పుడైతే ఎప్పుడు పెట్టారు పోలింగ్ తేదీని మే పదమూడు సోమవారం అయితే పెట్టారు. ఇక్కడ ఇక్కడ చూడండి ఓట్ల లెక్కింపు అంటే మొత్తం ఓట్లు వేసిన తర్వాత ఓట్ల లెక్కింపు తారీఖు ఎప్పుడంటే జూన్ నాలుగు మంగళవారం రోజున ఓట్ల లెక్కింపు అయితే జరుగుతుందట. అలాగే ఎన్నికల ప్రక్రియ ముగింపు తేదీ జూన్ ఆరు గురువారం, అంటే ఆ ఓట్ల లెక్కింపు అయిపోయిన తర్వాత ఎవరు గెలిచారు, ఏ పార్టీ గెలిచింది, ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు అయితే మొత్తం ఫైనల్గా జూన్ ఆరో తారీఖు ముగిస్తుందని ఇక్కడైతే షెడ్యూల్ అయితే మనకు క్లియర్ కట్గా కనపడుతుంది. ఇప్పుడు మన ఈ షెడ్యూల్ ఏదైతే ఉందో ఇవి ముఖ్యమైన తేదీలు అనమాట. అంటే ఎప్పుడు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నామినేషన్ వేయచ్చు, పోలింగ్ తారీఖు ఎప్పుడు, ఎప్పుడైతే ఏ డేట్లో ఉపసంహరణ ఉంటుంది, అలాగే పోలింగ్ తేదీ ఎప్పుడు, లాస్ట్ ఫైనల్ ఎప్పుడని చేసేసి ఇక్కడైతే మనకు కనిపిస్తుంది. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను చూడండి. ఎన్నికల గెజిటివ్ నోటిఫికేషన్ అంటే పద్దెనిమిదో తారీఖు గురువారం ఈ రోజు నామినేషన్ స్టార్ట్ చేస్తున్నారు. అలాగే ఇరవై ఐదు లోపు ఎవరైతే నామినేషన్ వేయాలనుకున్నారో ఇరవై ఐదు తారీఖు లోపు నామినేషన్ వేసుకోవచ్చట. అలాగే నామినేషన్ పరిశీలన అంటే నామినేషన్లో పరిశీలన ఎప్పుడు చేస్తున్నారు, ఏప్రిల్ ఇరవై ఆరు శుక్రవారం. అలాగే నామినేషన్ ఉపసంహరణ ఎవరైతే విత్డ్రా అయిపోవాలనుకుంటున్నారో వాళ్ళైతే మాత్రం చివరి తేదీ ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై తొమ్మిది తారీఖు చెప్పుకోవచ్చట. అలాగే పోలింగ్ తేదీ ఎప్పుడు, మే పదమూడు సోమవారం. ఓట్ల లెక్కింపు జూన్ నాలుగు మంగళవారం రోజు ఓట్ల లెక్కింపు. ఎన్నికల ప్రక్రియ ముగింపు తేదీ జూన్ ఆరు గురువారం అనమాట. ఈ దీంతో మనకి మనకి ఎలక్షన్ డీటెయిల్స్ మొత్తం ఎప్పుడు జూన్ ఆరు గురువారం తారీఖు మొత్తం ముగిస్తుందని అయితే ఇక్కడ షెడ్యూల్ అయితే క్లియర్ కట్గా కనపడుతుంది మనకి.